Hello friends, kabaddi fans అందరికీ మా ఛానల్ Praveen World 123కి అయితే స్వాగతం. ఈరోజు అయితే మనం Pro Kabaddi League Season 12లో మరో సూపర్ పోరాటం అయితే రాబోతుంది. ఈరోజు మన తెలుగు టైటన్స్ తలబడిపోతుంది బెంగాల్ వారియర్స్తో. ఈ వీడియోలో ఈ మ్యాచ్కి సంబంధించిన పూర్తి రివ్యూ, రెండు జట్ల ప్రస్తుత form, head to head records, కీలక ఆటగాళ్ళు, అలాగే ఎక్స్పెక్టెడ్ ప్లేయింగ్ 7 ఎలా ఉండబోతుంది, చివర్లో నా ప్రెడిక్షన్ కూడా చెప్తాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి హైప్ చేయండి. ఈరోజు ఈ మ్యాచ్ అయితే నైట్ 8 గంటలకైతే ప్రారంభం అవబోతుంది. లీగ్ స్టేజ్లో ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ అనమాట. ఇక్కడ నుంచి ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే ప్రతి ఒక్క మ్యాచ్ తెలుగు టైటాన్స్కే కాదు బెంగాల్ వారియర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇద్దరికి ఈ మ్యాచ్ చాలా ఇంపార్టెంట్. చాలా మ్యాచ్ అయితే చాలా హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇది ఇక్కడ నుంచి ప్లే ఆఫ్స్ రేస్ చాలా హీట్ ఎక్కబోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం రెండు టీంలు పాయింట్స్ టేబుల్లో ఎలా ఉన్నాయి, అలాగే వాళ్ళ ఫామ్ ఎలా ఉందో చూద్దాం. ముందుగా మన తెలుగు టైటన్స్ ఈ సీజన్లో అయితే చాలా అద్భుతంగా ఆడుతుందన్నమాట. 13 మ్యాచ్లు ఆడి ఇప్పటి వరకల్లా 8 విజయాలతో 16 పాయింట్లు సాధించి టేబుల్లో 3వ స్థానంలో అయితే ఉందన్నమాట. ఇంకా తాజా ఫామ్ కూడా చూసిన తెలుగు డిఫెన్స్ చాలా బలంగా ఉందన్నమాట. అలాగే రైడర్స్ ఇద్దరు భరత్ హుడా మరియు విజయ్ మాలిక్ అయితే సూపర్ ఫామ్లో అయితే ఉన్నారనమాట. వరుసగా 5 విజయాలు అయితే సాధించి హై అండ్ కాన్ఫిడెన్స్తోనైతే ఉన్నారనమాట. ఇంకోవైపు బెంగాల్ వారియర్స్ పరిస్థితి మరి కొంచెం వేరుగా అయితే ఉందన్నమాట. 13 మ్యాచ్ల్లో కేవలం 4 అంటే 4 విజయాలు సాధించి 8 పరాజయాలతో పాయింట్ల పట్టికలో 11వ స్థానంలో ఉన్నారనమాట. వారి ఫామ్ డౌన్లో ఉండడంతో ఈ మ్యాచ్ అయితే వాళ్ళకు do or die అని అయితే చెప్పుకోవచ్చు. ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ వాళ్ళకి. ఇప్పటి వరకు హెడ్ టు హెడ్ రికార్డ్ చూస్తే మాత్రం తెలుగు టైటన్స్ మరియు బెంగాల్ వారియర్స్ మధ్య 25 మ్యాచ్లు అయితే జరగ్గా అందులో బెంగాల్ వారియర్స్ 14 మ్యాచ్ల్లో గెలిచింది. అలాగే తెలుగు టైటన్స్ అయితే కేవలం 6 మ్యాచ్లు మాత్రమే విజయం సాధించింది. మిగతా 5 మ్యాచ్లు టైగా ముగిశాయి. అంటే ప్రీవియస్గా రికార్డ్ చూస్తే మాత్రం బెంగాల్ వారియర్స్ అయితే ఫుల్ హై అండ్ మన మీద చాలా ఆధిపత్యం అయితే చెలాయించింది. కాకపోతే రీసెంట్గా వాళ్ళ ఫామ్ డిప్ అయింది, మన ఫామ్ అయితే రేజ్ అయింది, అది వేరే విషయం అనుకోండి. ఈ మ్యాచ్లో అయితే తెలుగు టైటన్స్ అయితే క్లియర్ ఫేవరెట్స్గా అయితే బరిలోకి దిగుతుంది. వాళ్ళ ఫామ్ బట్టి చూసిన, టేబుల్లో పొజిషన్ చూసిన. ఇంకా ఈ రెండు టీంలో ముఖ్యమైన ఆటగాళ్ళ గురించి చూస్తేటైతే ముందుగా మన తెలుగు టైటన్స్ చూస్తే విజయ్ మాలిక్ అనమాట. రైడింగ్లో టీంకి అయితే స్పెషల్ సపోర్ట్ అయితే ఇస్తున్నాడు అనమాట. ముఖ్యంగా ఎక్కువగా సెకండ్ హాఫ్లో అయితే చాలా ఎక్కువ పాయింట్స్ అయితే సాధిస్తున్నాడు.
ముఖ్యంగా బోనస్ పాయింట్లు సాధించడం కానీ సెకండ్ హాఫ్లో చాలా మంచి ప్రదర్శన అయితే సాధిస్తున్నాడు. ఇంకోవైపు భరత్ కూడా అయితే అతనితో అయితే కలిసి రైడింగ్ డ్యూయల్గా అయితే మారిండు అనమాట. ఇద్దరు జోడీ అయితే సూపర్గా క్లిక్ అయింది ఈ సీజన్లో అయితే. విజయ్ మాలిక్ సెకండ్ హాఫ్లో పాయింట్స్ సాధిస్తే భరత్ కూడా మొదటి హాఫ్లో అయితే పాయింట్స్ సాధిస్తూ ఈ టీం విజయాల్లో వీళ్ళిద్దరు కీలకమైన పాత్ర అయితే పోషిస్తున్నారనమాట. అలాగే డిఫెన్స్లో అయితే అజిత్ పవార్, శుభం షిండే, చేతన్ సాహు వీళ్ళు ముగ్గురు అయితే మన డిఫెన్స్లో అయితే ఒక రాక్ సాలిడ్గా నిలబడ్డారనమాట. చాలా బలంగా ఉన్నారనమాట. వీళ్ళ డిఫెన్స్ని ఛేదించి పాయింట్స్ సాధించడం అపోనెంట్స్కి అయితే చాలా కష్టంగా ఉంది. అందుకే మనం వరుసగా 5 మ్యాచ్లు గెలవడంలో వీళ్ళ పాత్ర కూడా చాలా ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకోవైపు బెంగాల్ వారియర్స్ వైపు నుంచి చూస్తే ప్రధాన రైడర్ దేవాంక్ దలాల్ అయితే ఈ సీజన్లో most consistent and most confident player అనమాట. అతనైతే ఫుల్గా పాయింట్స్ అయితే సాధిస్తున్నాడు. కాకపోతే వాళ్ళ టీంలో అతనికి సరైన సహకారం అందించే ప్లేయర్ లేకపోవడంతో అతను ఎన్ని పాయింట్స్ సాధించినా బెంగాల్ వారియర్స్ అయితే విజయం సాధించలేకపోతుంది. డిఫెన్స్లో నితీష్ కుమార్, మయూర్ కదం కీలకంగా మారబోతున్నారు. స్ట్రాటజీ వైపు చూస్తే బెంగాల్ వారియర్స్ అయితే దాడితో రైడింగ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అలాగే టైటాన్స్ అయితే కౌంటర్ అటాక్ డిఫెన్స్తోనైతే చేసే అవకాశం ఉంది. ఇంకోవైపు మనం ఇంకా ప్లేయింగ్ 7 ఎలా ఉండబోతుందంటే ముఖ్యంగా మన Telugu Titans playing 11 starting playing 11 ఎలా ఉండబోతుందంటే విజయ్ మాలిక్ మరియు భరత్ హూడా రైడర్స్ అనమాట. మోను గోయత్ ఆల్రౌండర్ అనమాట. అలాగే మన డిఫెండర్స్ వచ్చి అజిత్ పవార్, శుభం షిండే, చేతన్ సాహు వీళ్ళు ముగ్గురు డిఫెండర్స్ అనమాట. అలాగే ప్రసాద్ గడేకర్ ఆల్రౌండర్ అనమాట. ఇంకోవైపు బెంగాల్ వారియర్స్ నుంచి చూస్తేటైతే దేవాంగ్ దలాల్, మణీందర్ సింగ్ వీళ్ళు మెయిన్ రైడర్స్ అనమాట. దీపక్ హూడా, నితీష్ కుమార్, అలాగే మయాంక్ కదమ్, గిరీష్ ఎర్కే, అజిత్ పవార్ వీళ్ళ డిఫెండర్స్ అనమాట. టీం చాలా బాగుంది. కాకపోతే టీమ్గా అయితే వాళ్ళు క్లిక్ అవ్వలేకపోతున్నారు. ఇంకా మనం మన ప్రెడిక్షన్స్ ఈ మ్యాచ్ మీద నా ప్రెడిక్షన్ అయితే తెలుగు టైటన్స్ ఫామ్ చూసినా వాళ్ళ ప్రస్తుతం టేబుల్ పొజిషన్ చూసినా బెంగాల్ వారియర్స్ కన్నా తెలుగు టైటాన్స్కే ఎక్కువగా మ్యాచ్ విన్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే తెలుగు టైటన్స్ అయితే డిఫెన్స్లోను మరియు అటాకింగ్లోను చాలా బలంగా ఉందన్నమాట. నా ఫైనల్ ప్రెడిక్షన్స్ మాత్రం తెలుగు టైటన్స్ మినిమం 7 నుంచి 9 పాయింట్ల తేడాతో బెంగాల్ వారియర్స్ మీద గెలిచే అవకాశం అయితే ఉంది. ఈ పాయింట్ని అయితే నోట్ చేసి పెట్టుకోండి. ఇక మీరు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు? టైటాన్స్ అయితే నా ఫేవరెట్. మరి మీ ఫేవరెట్ ఎవరో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. Thank you for watching.